కుమ్రంభీమ్ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జనకాపూర్ నెగవ్ అగపై చర్చిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ సంతాప సభ పాస్టర్ నియోజకవర్గం కమిటీ నిర్వహించారు ఈ సభకు ముఖ్య అతిథులుగా అరిగెల నాగేశ్వరరావు మరియు శ్యామ్నాయక్ పాల్గొనడం జరిగింది నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లు కుటుంబాలతో సహా ఈ సంతాప సభ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అరిగేళ్ల నాగేశ్వరరావు మరియు శ్యామ్ నాయక్ వచ్చి పాస్టర్లను ఆదరించి బలపరిచి ప్రసంగించడం జరిగింది సీనియర్ పాస్టర్ అయిన పొన్నాల జయనంద్ మందిరంలో ఉండే పాస్టర్లు ఐక్యతగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో సీనియర్ పాస్టర్ జయానంద్ నియోజకవర్గ అధ్యక్షులు పొన్నాల తిమోతి ప్రధాన కార్యదర్శి రాజేష్ పాల్ కోశాధికారి సోలోమోన్ రాజ్ పాస్టర్లు ఉప్పరి నరేష్ నిరీక్షణ విల్సన్ జాన్ పాల్ సమయేలు ప్రభాకర్ రొంపల్లి నుండి పాస్టర్ సంతోష్ తదితరులు పాల్గొనడం జరిగింది ఆయన భజన చేస్తారు అదేవిధంగా భక్త ప్రహ్లాద తీసుకున్నా ఆయన భజన చేస్తారు అంటే పాటలు పాడడం అంటే పాటలు పాడి భక్తియుక్తంగా చేసేవాళ్ళు కానీ ఈ పశువులను ప్రేమించే వాళ్ళు కూడా మహానీయులుగా అవతారం పొందిందనేటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ఏదైతే ఒక దుస్సంఘటన జరిగింది ప్రవీణ్ పగడాల మారణం వెనక ఏదో ఎవరున్నా ఏదున్నా క్షుణ్ణంగా దాన్ని దర్యాప్తు చేసి శిక్ష ఎవరైతే ఆరుగురు వారికి అందరూ కూడా శిక్ష పడే విధంగా మీరందరూ పోరాటం చేస్తే మీ దగ్గర మేము కూడా మీకు పోరాటం చేస్తాం మీ జాతులు కూరడం చాలా అదృష్టం సేవ చేసేటప్పుడు బాగున్నటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉందంటే క్రిస్టియన్ కమ్యూనిటీ చెప్పిన కరోనా కరోనా పీరియడ్లో తల్లికి తండ్రి కావచ్చు భర్తకు భార్యగా మూలం ఉన్నట్టు కానీ కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి మొత్తం నైంటీ పర్సెంట్ ఆఫ్ ది సిస్టర్స్ నర్సులు అంగన్వాడి ఆయా అందరూ కూడా ఎక్కువ తొంభై శాతం మన డిస్టెన్స్ పైన వాళ్ళే ఉండరు వాళ్ళు చాలా ప్రాణాలు తయారు చేస్తారు వాళ్ళ ఉన్నా వాళ్ళ ఉన్నా వారికి దూరంగా ఉండే సేవ చేసినందుకు మీకందరూ కూడా నా తరఫున మా అందరి తరఫున కూడా ప్రధానమైనటువంటి విజ్ఞానం తెలియజేస్తూ ఇలాంటి జాతిలో పుట్టడం మంచిదని ఒక భావన కలిగే విధంగా మీరు ఎవరు కూడా నష్టపెట్టరు మీ ప్రార్థన మీరు చేసుకుంటారు మీ విషయాలు మీరు మాట్లాడుకుంటారు ఏదైనా ఆపద వస్తే ఒక ప్రార్థన చేస్తుంది ఏం అంత తప్ప మీరే మీకు నిందించరు కాబట్టి ఇలాంటి జాతిలో పుట్టడం ఇది ప్రపంచవ్యాప్తంగా జాతి లేదో ఆశీర్వాదం తినకపోవడం పెట్టాలి కాదు ఇది ప్రపంచం ఒక దేశం కాదు దేశంలో కొంతమంది ఉన్నారు కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి జాతి ఏదైనా ఉందంటే అది సంబంధించిన మన క్రిస్టియన్ కమ్యూనిటీ అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మరి తప్పకుండా ప్రవీణ్ పాగడాలకి వారి కుటుంబానికి పూర్తి సానుభూతి తెలియజేస్తూ సంతాపం తెలియజేస్తూ వారు తగిన సంఘటనకి మేము విచారం వ్యక్తం చేస్తూ తగిన సమయంలో ఎంక్వైరీ చేసి వారికి శిక్ష పడే విధంగా ఆ విధంగా చేస్తే తప్పకుండా శిక్ష పడవలసిందిగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను అనేది మనిషి చేతుల్లో లేని పని అవునా కదా మనం ఏ తల్లి కట్టుకుని పోతామో ఏమో ఎవరికి తెలియదు అడిగిపోతాము ఈ భూమి మీదకి వచ్చిన తర్వాతనే మనకు మతం అనే ట్యాగ్ ఏర్పడతా ఉంది అవునా కదా సో బేసికల్గా ఏంటిది మనుషులు మనిషి ఎదుటి మనిషిని గౌరవించాలి గుర్తించాలి అప్పుడే మానవుని యొక్క నైతికత నైతిక విలువలు ఆయన విధులు ఆయన నిర్వర్తించినారు అదే పశువుగా మారితే ఎలా ఉంటుంది సమాజం అంతా అలా నలభా ఉంటుంది క్రిస్టియానిటీ అనేది ఇండియాకు రాకపోయి ఉండి ఉండే అంటే నేను ఇరెస్పెక్ట్ ఆఫ్ మతం కూడా మాట్లాడుతున్నాను బ్రిటీషర్స్ రాకంటే ముందు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు చరిత్రే లేదు గుర్తింపే లేదు ఎప్పుడైతే బ్రిటీషర్స్ ఇండియాకు రావడం జరిగిందో వారు మారుమూల ప్రాంతాల్లో ఇన్స్టిట్యూషన్స్ ఏర్పరిచి ఆంగ్ల విద్యను బోధించడం జరిగింది అప్పుడు ఆంగ్ల విద్య మనకు అభిన మనం నేర్చుకున్నందు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు టార్టెడ్ కంపెనీల్లో ఆరుగురు మన మన బిడ్డలు ఉన్నారు మన ఇండియన్స్ అంటే దానికి మూల కారణం ఇంగ్లీషు కులము అనేది వాళ్ళు సృష్టించి మన ఇండియాలో ఈ పడుగు మలిగిన వర్గాన్ని అనగా వర్గాన్ని దూరంగా పెడితే హక్కులు చేర్చుకున్నది మిషనరీ మాట ఏమాట అవునా కాదు అది నేర్చుకున్నందుకు మనం ఇట్లా నేర్చుకొని ఇదా కోసిన ఎప్పుడైతే బ్రిటిషర్స్ రావడము మొదలైందో ఇక్కడ పాలించడం కానీ వ్యాపారం చేయడం అప్పుడు ఇక్కడ జరుగుతున్న అన్యాయం గుర్తించి చదువు రాకపోవడం మూలంగానే ఎక్స్ప్లాంటేషన్ జరుగుతుందని విద్య మీద ఫోకస్ పెట్టారు వాడు అరే లంతా మనుషులేకనే ఏదో కులాదు లేని కొట్లాడమని చూస్తున్నారు మీకు ఇంట్లో ఇంట్లోకి రానియరు అని చెప్పేసి వాళ్ళు గ్రహించి మనతో చైతన్యం ఇవ్వడానికి పోతే యేసుప్రభు శిష్యుడైన తోమ మొదలుకొని ఈరోజు కొండల నారాయణ వారు కానీ ప్రవీణ్ వారి గారు కానీ అజయ్ బాబు వారు కానీ కీర్తిమంది చమ్మబాడారు వారి వారు కానీ మరి యశ్వరించి బయలుదేరి వారి సో మేము భారతదేశంలో ఉన్న భారత క్రైస్తవులుగా మరి ఒక ధీమాతో మేము ఏం మాట్లాడుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుండి మొదలుకొని థర్టీ వరకు ఫండమెంటల్ దానిలో మాకు స్వతంత్రం అనేది కలిగించారు ఆ మహానుభావులు మత స్వేచ్ఛ భావ ప్రకటన స్వేచ్ఛ పద్దెనిమిది సంవత్సరాల నుండి పడ్డ ప్రతి వ్యక్తి తన ఇష్టమైన మతాన్ని తన ఇష్టమైన భోజనాన్ని తన ఇష్టమైన వస్త్రాన్ని తన ఇష్టమైన ప్రాంతంలో బ్రతకడానికి స్వేచ్ఛ కలిగించారు రాజ్యాంగంలో దానిని మేము బేస్గా తీసుకొని భారతదేశంలో ఒక క్రైస్తవులుగా మేము మారి సమాజానికి మేము సేవలు అందిస్తున్నాం అంటే చెడ్డ వారిని మారుస్తున్నాం మేము మార్పు చేస్తున్నాం కొత్త మార్పు కాదు మార్పు చేస్తున్నాం అంటే ఏం మార్పు చేస్తున్నాం అంటే మతి మార్పు చేస్తున్నాం ఏం మతి చెడ్డ మతి చెడ్డ ఆలోచన చెడ్డకున్నాం చెడు అలవాళ్ళు చెడు క్రియలు కుటుంబంలో సమాధానం లేకుండా బ్రమ వారిని మేము మార్చుకున్నాం తప్ప తర్వాత పొద్దుపాటును మారుస్తున్నాం దొంగలకి మారుతున్నాం కాకూతులు మారుస్తున్నాం కులబాతులు కూడా మార్స్తున్నాం వారి మధ్యలో కూడా పరిచయం చేస్తున్నాం అంతేకాకుండా ఇంకా మేము నపుష్యముల మధ్యలో కూడా తప్పు అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా మార్చేసుకొస్తున్నాం ఇంట్లో మారుస్తున్నాము కానీ మేము ఎప్పుడు కూడా మరి మత మార్పు చేయడం లేదు ఈ విషయాన్ని మేము పెద్దల దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నాం అంటే అయ్యా వేరే మా కండ ఎందుకంటే మేము చట్టం కాదు మేము ఒక మా అధికారంలో ఉన్నవారు కూడా కాదు కానీ మేము మీ దగ్గరికి వస్తున్నాయి మీ దగ్గర చట్టం ఉంటుంది మీరు అధికారంలో మీరు ఏమైనా మాట్లాడగలుగుతారు చట్టం దగ్గర మాట్లాడగలుగుతారు న్యాయ దగ్గర మాట్లాడగలుగుతారు మాకు ఒక మంచి జీవితాన్ని కలిగిస్తారు అనే ఆశతో ఇవన్నీ పిలవడం ఒకసారి ఒక విలేకర్ ఒక మాట చెప్పి నేను ముగించి మన ఒక మన నాయకులు నేను మన గెస్ట్ వర్క్ అభివృద్ధి ఒక విలేకర్ వెళ్ళి పీ నరసింహరావు గారి దగ్గరికి ఒక విలేకర్ గారి క్వశ్చన్ చేశాను అయ్యా క్రైస్తవులు మతమార్పులు చేస్తున్నట్టు నువ్వేమైనా ఆలోచన చేస్తున్నట్టు ఉద్దేశించి ఏం చెప్పాలనుకుంటున్నావు అని రసింహరావు గారు మన ఇంతకుముందున్న ప్రధాని ఆయనకు లేరు స్వర్గీయులు వారిని అడిగి కాంగ్రెస్ పార్టీలో చాలా గొప్ప కీలక పాత్ర పోషించి మన భారతదేశానికి గొప్ప సేవ తీసుకొచ్చి కొన్ని గొప్ప సంస్కరణ తీసుకొచ్చిన మహానుభాబుడు మన తెలుగు గడ్డ మీద పుట్టిన వ్యక్తి పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఆయన్ని అడిగితే ఆయన అన్నాడు మరి మతమాల చేస్తున్నారో ఏమో నాకైతే తెలియదు కానీ క్రైస్తవులు ఈ విధమైన మనుషులను మారుస్తున్నారు దొంగలను మారుస్తున్నారు కాకపోతులను మారుస్తున్నారు బదిపోటలను మారుస్తున్నారు ఉగ్రపాదవులను మారుస్తున్నారు ఇది